Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఇక్కడ మీకు ఒక డైలాగ్ చెప్తా అండి నేను. ఒక్కొక్కడికి ఉంటుందిరా, మీకు గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కడికి ఉంది, మడత పెట్టి మరీ మడత పెట్టి మరీ ఉంటుంది. ఇదేంటి, ఇదేదో బోయపాటి సినిమాలో బాలకృష్ణ చెప్పిన డైలాగ్ అనుకుంటున్నారు కదా? లేదు లేదు లేదు, నేనేమి బాలకృష్ణ డైలాగ్ చెప్పట్లేదు. అలా అనుకుంటే సాంబార్లో మీ మొహం పెట్టినట్టే. ఇది ఒక యూట్యూబ్ ఛానల్ యాంకర్ చెప్పిన డైలాగ్. ఆయన కూడా బాలయ్య బాబుకు ఏం తక్కువ కాదులేండి. ఈ యాంకర్ గారు మరి ఏం మడత పెడతారో తెలియదు కానీ ఆ డైలాగ్ విన్న తర్వాత మోచ్చ వచ్చి మంచం మీద పడ్డ వాళ్ళ సంఖ్య అయితే చాలా ఉంది. కోలుకోవడానికి 2-3 రోజులు పట్టింది తెలుసా పాపం. కాశ్మీర్ ఉగ్రదాడి లాంటి సున్నితమైన అంశాన్ని ఎంతో బాధ్యతగా విద్వేషాలు రెచ్చకుండా రిపోర్ట్ చేయాల్సిన మీడియా ఆ పని చేయకపోగా అడ్డదిడ్డమైన తమ్నేల్స్ పెట్టి వెగటు పుట్టిస్తుంది. ఆ ఛానల్స్ తమ్నేల్ అయితే మరింత ఘోరం అండి బాబోయ్. అసలు ఏందో తెలుసా తమ్నేల్స్ ఎట్టుంటుందో తెలుసా? కొడుకులు చచ్చారు, కుక్కల్లారా రండిరా చూసుకుందాం, చచ్చారు నా కొడుకులు, కొడకా పాకుకు జై కొడతావా. ఎందుకో ఏమో తెలియదు కానీ తెలుగులో కొడుకు కొడకా తప్ప ఎలాంటి పదాలు లేవేమో. లేకపోతే 10 తమ్నేల్స్ పెడితే అందులో 5 ఇట్లానే ఉంటున్నాయి. పాకిస్తాన్ని తిడితే ఓట్లు వస్తాయని రాజకీయ పార్టీలు భావించినట్టే పాకిస్తాన్ను అమ్మనా అంటూ బూతులు తిడితే వ్యూస్ వస్తాయని ఆ ఛానల్ పెద్దలు భావించారట. మరి ఇది ఎంత దుర్మార్గం అండి. ఇప్పటికే ఆ ఛానల్పై బూతు ముద్రపడింది. చూసే యూజర్లలో ఎక్కువ మంది ఆ బాపతే. ఇది సరిపోదన్నట్టు పాకిస్తాన్ ఉగ్రవాదులపై స్టూడియో నుంచి వీళ్ళు యుద్ధం చేసేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న ఓవర్ యాక్షన్ చూస్తుంటే పాక్ యుద్ధానికి ఆర్మీ అవసరం లేదా, ఈ ఉన్మాద తమ్నైల్స్ పెట్టే వాళ్ళని సరిపోద్ది అనిపిస్తుంది. వీళ్ళని అక్కడికి పంపిస్తే వీళ్ళే యుద్ధం చేస్తారేమో అనిపిస్తుంది. ఇంతగా రోత పుట్టిస్తున్న ఆ ఛానల్ మళ్ళీ వీళ్ళు ఏం చేశారు తెలుసా? ఈ యుద్ధం కవరేజ్లో మేమే నెంబర్ 1, వ్యూస్లో మేమే నెంబర్ 1 తోపు అని చెప్పి ఒక పోస్టర్లు వేసుకున్నారు. వీడియోలకు ఎన్ని బూస్టులు కొట్టుకున్నారో తెలియదు కానీ ప్రజలకు మాత్రం విద్వేషాలు ఎక్కించడంలో మాత్రం ఆ ఛానల్ మించింది ఈ భూమండలంపై మరొకటి లేదని చెప్పచ్చు. అర్నబ్ గోస్వామి కూడా ఇంతగా అతి చేయడేమో అనిపించింది. దేశ ప్రజలపై ఉన్మాద భక్తుల భావజాలాన్ని ఆ ఛానల్ రుద్దుతుండడం చాలా విషాదం. సరే, పహల్గాంపై దాడి, 56 ఇంచుల వీరుడు సూర్యుడు ధీరుడు మోదీ ఎలా రియాక్ట్ అయ్యాడో తెలియదు కానీ ఈ ఛానల్ చేసిన హడావిడి చూస్తే మాత్రం జర్నలిజంపై జాలిస్తుంది. journalism అంటే కుర్చీలు మడతపెట్టడం అని తెలిస్తే నాటి రామోజీరావు, దాసరి నారాయణరావు నుంచి నేటి రాధాకృష్ణ వెంకటకృష్ణుల వరకు ఎవరిన్ని కుర్చీ మడతలు పెట్టారా అనేదే ప్రశ్న. మరి ఇప్పుడు మేమంతా అంతే బ్రో, ఇది కేవలం ఒక ఛానల్ మాత్రమే ఇలా కాదు, కుక్కను చూసి నక్క వాత పెట్టుకున్నట్టు దాదాపు ప్రతి తెలుగు యూట్యూబ్ ఛానల్ ఇదే పరిస్థితి. చీదర పుట్టిస్తుంది తెలుసా. దీనికి మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు, వెబ్సైట్లు కూడా మినహాయింపేం కాదండి. అతను ఎవరో స్టూడియో నుంచే పాక్పై యుద్ధం ప్రకటించాడు, రణమా శరణమా అంటున్నాడు. మరి ఏం చేస్తాం? పాక్ను కరివేపాకు అంటున్నాడు. ఇతనేదో ఇండియన్ ఆర్మీ లెవెల్ చీఫ్లా ఫీల్ అవుతున్నాడండి. కానీ వాస్తవానికి ఆయన ఒక వేరే ఛానల్లో చీఫ్ అనుకోండి. సరే, ఆ విషయాన్ని మర్చిపోయి సడన్గా ఆక్ పాక్ అనేదో అంటున్నారు. ఇదంతా ఎందుకు అసలు? అసలు వీళ్ళంతా ప్రోగ్రామ్స్ హోస్ట్లా గోస్ట్లా? సున్నితమైన అంశాన్ని ఎలా డీల్ చేయాలో తెలియని జర్నలిజాన్ని నిజంగా మడత పెట్టి మడత పెట్టి పాతిపెట్టాలి. కశ్మీర్ ఉగ్రఘటన మొదలైన నాటి నుంచి తెలుగు మీడియాలో ఎక్కువగా మనకి బోయపాటి డైలాగులే కనిపిస్తున్నాయి వరుసగా. యాంకర్ నోట్ నుంచి వీడియో తమ్నైల్స్, బ్యాక్గ్రౌండ్ టైటిల్స్, యాడ చూసినా చంపుతాం, నరుకుతాం, కోసి కారం పెడతాం. ఇయే హింసను ప్రేరేపించేలా ఉన్న ఇలాంటి ఉన్మాద పదాలే కనిపిస్తాయి. ఏం కోస్తారో ఎవరు నరుకుతారో తెలియదు. వీళ్ళందరికీ నిజంగా అంత ఆవేశం ఉంటే, నేను మళ్ళీ చెప్తున్నా, గతంలో కూడా చెప్పా, వీళ్ళందరికీ ఇంత ఆవేశం ఉంటే డైరెక్ట్ కాశ్మీర్ పోండి, యుద్ధం చేయొచ్చు కదా బోర్డర్లో, స్టూడియోలో కూర్చొని తొడగొడతాం ఎందుకు? అసలు వీళ్ళంతా జర్నలిస్టులా, యాక్టర్లా, లేక టెర్రరిస్టులను మించిన ఉన్మాదులా? ఖచ్చితంగా వారికి వారుగా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందే. మీరు చేసే అతి సమాజానికి మంచి చేయకపోయినా పర్లేదు, కానీ ఇప్పటికే మీ బూతు కంటెంట్తో ప్రజలు మరింత నీచ ఆలోచన స్థితికి చేరుకునేలా చేస్తున్నారు తెలుసా. ఏ వీడియో కింద చూసినా హింస, ఉన్మాదం, వివక్ష, ఓ మతంపై విద్వేషం వెళ్ళగక్కే కామెంట్లే కనిపిస్తున్నాయి. అవి కామెంట్లు ఆగవు కదా, మీ కంటెంట్ వారి నరనరాన ఎక్కుతుంది. అది రేపటి సమాజాన్ని నాశనం చేస్తుంది. అసలు మీడియా ఈ స్థాయికి దిగజారటానికి కేవలం ఇప్పటి యూట్యూబ్ బూత్ బ్యాచ్ మాత్రమే కారణం కాదు. కంటెంట్లో ఉండే తెలుగు అక్షర దోషాలని భూతద్దంలో చూసి వెతుకుతూ నైతిక విలువలను ఏమాత్రం బోధించని తెలుగు journalism స్కూళ్ళ నుంచే ఈ దిగజారుడుతనం మొదలైంది. అసలు ఓ ఘటనను రిపోర్ట్ చేసేటప్పుడు లేకపోతే దాని గురించి రాసేటప్పుడు సదరు జర్నలిస్టులకి ఎలాంటి ఐడెంటిటీ ఉండకూడదు. మతం, కులం, ప్రాంతం మాత్రమే కాదు, దేశం పట్ల కూడా మనం అనే భావనే ఉండకూడదు. ఉదాహరణకి మనం బీబీసీ లాంటి ఇతర దేశానికి చెందిన మీడియాను చూసినా వారి రిపోర్టింగ్ కానీ రైటింగ్ కానీ ఎక్కడా కూడా మనం అనే భావన ఉండదు. బ్రిటన్ రూత్లెస్లీ ఎక్స్పోజ్డ్ ఇండియా అనే పదాలు బీబీసీ ఇంగ్లీష్ వెబ్సైట్లో బ్రిటన్ నుంచే ఈ ఆర్టికల్ పబ్లిష్ అయింది. ఇందులో ఎక్కడా కూడా వి అని కానీ అజ్ అని కానీ పదాలు ఉండవు. ఎందుకంటే ఆ వ్యాసాన్ని ఏ దేశం వాళ్ళు చదివినా బ్రిటన్ ఇండియాను ఎలా దోచుకుందనే అర్థమే వస్తుంది.
మన ఇండియన్ మీడియా మాత్రం వేరు. అసలు ఇలా ఇండియాను తిట్టే ఇండియన్ జర్నలిస్టులే తక్కువ అనుకోండి. తిట్టినా ఏ చట్టమో నెత్తిన వేసి జైల్లో పెడతారు, అది వేరే విషయం. ఇదంతా రాజకీయం. ఇటు మీడియా విషయానికి వస్తే ముఖ్యంగా తెలుగు మీడియాలో మనోళ్ళు అనే పదం ఎక్కువగా వాడుతుంటారు. మనోళ్ళు అంటే ఎవరు నాకు అర్థం కావట్లేదు. మనోళ్ళు అంటే ఎవరు? మన కులపోళ్ళ, మన మతం వాళ్ళ, మన దేశస్తుల? తిరుమల లడ్డు కల్తీ ఎపిసోడ్లో ఒక మీడియా యాంకర్ అతను హోస్ట్ అనే విషయాన్ని మర్చిపోయి మన హిందువులకే ఇలా ఎందుకు జరుగుతుందని గెస్ట్ని అడుగుతున్నాడు. ఎపిసోడ్ అంతా అతను హిందూ తరపు రిప్రజెంటర్గా మాట్లాడాడు. మా లడ్డునే కల్తీ చేస్తారా అంటూ ఊగిపోయాడు. ఇదేది ఎవరికి తప్పుగా అనిపించకపోవచ్చు, కానీ ఆస్ట్రేలియన్ మీడియా భారత క్రికెటర్లపై ఏదైనా నెగిటివ్ కామెంట్ చేస్తే మాత్రం ఆ సమయంలో ప్రతి ఒక్కడికి journalism గుర్తొస్తుంది. ప్రేక్షకులు మిడిల్ ఫింగర్లు చూపించి మా ప్లేయర్లే అంటావా అంటూ అంతా ఊగిపోతారు. మేము ఏ ఫింగర్ అయినా చూపిస్తామని కౌంటర్లు మాత్రం ఇస్తారు. journalism విలువ తెలియవా అని ప్రతి ఒక్కడు ఉపన్యాసాలు, గంటల గంటల వీడియోలు చేస్తారు. నిజానికి ఏ దేశంలో ఉన్న మీడియా అయినా కూడా మనం అనే భావన విడిచిపెట్టి రిపోర్టింగ్ చేయాల్సిందే. మతపరమైన లేదా ఇతర అంశానికి చెందిన సున్నితమైన వార్తలపై ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిందే. ఈ విలువలేవి బోధించకుండా స్పెల్లింగ్ తప్పులు వెతుకుతూ కూర్చోడానికి మీరేమన్నా తెలుగు టీచరా? అసలు కొన్నిసార్లు వార్తలు రాస్తున్నాము, తెలుగు పరీక్ష రాస్తున్నాము అనే అర్థం కాని దుస్థితి పాపం మన సబ్ ఎడిటర్లకు ఉంటుంది. అక్షర దోషాలు ఉండకుండా రాయటం మంచి విషయమే, కానీ దానికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి మిగతా విలువలను హుస్సేన్ సాగర్లో కలిపేస్తున్నారు. అమూల్యమైన నీటిని అంటే జర్నలిజాన్ని విషంతో నింపుతామంటే ఎలా కుదురుతుందండి? ఇప్పటికైనా మారండి. ఇలా ఎందుకు రెచ్చగొడుతున్నారు, ఇలా ఎందుకు తమ్నేల్స్ పెడుతున్నారని ప్రశ్నిస్తే వచ్చే సమాధానం చాలా విచిత్రంగా ఉంటుంది. అదేంటంటే ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది చూసారా, నేనింతే సినిమాలో బ్రహ్మానందం చెప్తాడు, పీపుల్ వాంట్స్ that అతి అని చెప్పి. అది ప్రజలు అదే కోరుకుంటున్నారంట. ప్రజలు గడ్డి తింటే మనం వారికి ఆ గడ్డే పెట్టాలా, అన్నం పెట్టకూడదా? వారిని గడ్డి తినకుండా ఆపలేమా చెప్పండి? మెజార్టీ ప్రజలు ఎలాగో గడ్డే తింటారు. అందుకే సున్నితమైన విషయాల పట్ల కూడా నోటికొచ్చింది మాట్లాడతారు. కానీ వారు తినే గడ్డికి మీ అదనపు గడ్డి అవసరమా? పైగా మీడియా పెట్టే గడ్డికి ఇంకొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందండి, అది తీయగా ఉంటుంది. అది ఇదిగో న్యూస్లో కూడా వచ్చి చూడు అని ఆనందంతో గడ్డి మేసే ప్రజలు చాలా ఎక్కువే ఉంటారు. సినిమాలు చూసి జనాలు మారతారని ఆర్జీవీ లాంటి సామాజికవేత్తలు ప్రశ్నించినట్టే న్యూస్ చూసి జనాలు మారతారా అని వీళ్ళు కూడా ప్రశ్నించవచ్చు. నిజానికి మారతారు. అక్షరాలకి మాటలకి ఆ శక్తి ఉంటుంది. సినిమాలో హీరో చెప్పే ఒక్క డైలాగ్ తెలుసా ఎంతమంది ప్రభావం చూపిస్తుందో?
ఇది బూతు సినిమాలు తీసే వాళ్ళకి కాదండి, వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా వాళ్ళు పట్టించుకోవచ్చు. కానీ జర్నలిస్టులకు తెలియాలి, తెలిసి తీరాలి. లేదంటే రేపటి ఉన్మాద ఘటనలకు, అల్లర్లకు మీ వార్తలే కారణం కావచ్చు, మీ తమ్నైల్స్ ఇన్స్పిరేషన్ కావచ్చు. అందుకే మీ మాటలను, రాతలను మడత పెట్టి మడత పెట్టి అదుపులో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే మీరు రాసే రాతలకు, మీరు పెట్టే కంటెంట్కి, మీ నెగిటివిటీకి చాలామంది ఉగ్రవాదులుగా మారుతున్నారు, హిందూ ఉగ్రవాదులుగా మారుతున్నారు. వీళ్ళు ఒక సమాజాన్ని, ఒక మతాన్ని టార్గెట్ చేస్తున్నారు. మరోసారి చెప్తున్నా, కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి పాకిస్తాన్ టెర్రరిస్టులు చేశారు, ముస్లిమ్స్ చేయలా. వాడు టెర్రరిస్ట్ ముస్లింలో పుట్టాడు, ముస్లింలు అందరూ టెర్రరిస్ట్ కాదు. మీరు పదే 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 అలాంటి వార్తలేసి మత విద్వేషాలు రెచ్చగొట్టకండి. దయచేసి మీ వ్యూస్ కోసం, మీ టీఆర్పీ రేటింగ్ల కోసం సమాజంలో గొడవలు తీసుకురాకండి దయచేసి. మీరు అనొచ్చు, మీరు కూడా యూట్యూబ్లోనే కదా చెప్తున్నారు అని. మేము కూడా యూట్యూబ్లో చెప్తున్నాం, కానీ ఇంకా కొంతమంది విలువలు కలిగిన వాళ్ళు, నిజాయితీ కలిగిన జర్నలిస్టులు ఇంకా కొంతమంది బతుకున్నారు. వాళ్ళైనా సరే ఇలాంటి వాటి నుంచి దూరంగా మారి ఆ పనికి మాలిన తమ్నైల్స్, ఆ తప్పు టైటిల్స్ ఇలాంటి పెడతాం మానుకుంటారు, మారతారని ఆశిస్తున్నాం.